ఓం గం గణపతయే నమః. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరో. పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః. శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. హయగ్రీవాయ నమః. శ్రీ మేధా సరస్వత్యై నమో నమః. వీక్షిస్తున్నటువంటి సమస్త ప్రేక్షకులందరికీ కూడా ఈ 2026 సంవత్సరము 1వ తేదీన గురువారం రోజున వచ్చేటటువంటి ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు. ఎందుకంటే మనకి నూతన సంవత్సరం మన యొక్క భరతఖండంలో మాత్రమే, అంటే మనకి ఎన్ని దేశాలున్నప్పటికీ ఒక్క భరతఖండంలో మాత్రమే మార్చిలో వచ్చేటటువంటి ఉగాది యుగాది నామ సంవత్సరాన్ని మనం కొత్త సంవత్సరంగా ప్రారంభిస్తూ ఆ రోజున ఉన్నటువంటి గ్రహస్థితులను మాత్రం, అంటే అప్పటి నుంచి ఒక సంవత్సర కాలం మరలా ఉగాది వచ్చేంత వరకు ఉండేటటువంటి గ్రహస్థితిని మాత్రమే మనం బేరీజు వేసుకుంటూ ఉంటాం. అయితే మనకి ఒక డేట్ ఆఫ్ బర్త్ అయినా సంఖ్యల్లోనే మనం చూస్తూ ఉంటాము, జన్మజాతకమైనా సరే. అట్లాగే నింగిలోకి పంపించేటటువంటి ఒక రాకెట్ కానీ విమానాలు కానీ, అట్లాగే మనం భూగర్భంలో అంటే భూమిపైన ప్రయాణించేటటువంటి రైల్వేలు కానీ, ఏ వాహనమైనా, లేకపోతే మనం ప్రతినిత్యము వాడుకలో వాడేటటువంటి వాచ్లో ఉండేవి కానీ, ప్రతిదీ అక్షర సముదాయంతోనే, అంటే అంకెల సముదాయంతోనే కూడి ఉంటుంది. కాబట్టి మరి జనవరి 1, 1/1/2026 సంవత్సరం అనేటటువంటిది మొత్తంగా కూడా ఈ యొక్క ఆంగ్ల సంవత్సరం మొత్తం ఈ 2026 సంవత్సరం 3 సంఖ్య మీద ఆధారపడి ఉంటుంది. అట్లాగే 2026 అనేటటువంటిది 1వ సంఖ్యని సూచిస్తుంది. అంటే రవి యొక్క బలము, గురువు యొక్క బలము, ఈ ఇరువురు మిత్రువులు. అట్లాగే ఈ ఇరువురు యొక్క ఆత్మశక్తి, జ్ఞానశక్తి, ఆత్మ జ్ఞానశక్తి వలన ప్రతి ఒక్కరికి కూడా శుభాలు కలగటానికి ఈ సంవత్సరం అంతా కూడా ఎవరి యొక్క సెల్ఫ్ కాన్ఫిడెంట్ని ఎవరైతే వారికి ఉన్నటువంటి లౌకిక జ్ఞానం కావచ్చు, లేకపోతే పారమార్థిక జ్ఞానము కావచ్చు, దైవజ్ఞానము కావచ్చు, దైవ చింతన కావచ్చు, ఎవరికి ఏ విషయంలో అయితే జ్ఞానము ఆపాదింపబడి ఉంటుందో వారందరికీ కూడా సకల శుభాలు కలుగుతాయి. అట్లాగే గురువారం అవటము ఈ రోజున జనవరి 1. అట్లాగే మనకి ఆ రోజున చంద్రుడు సొంత నక్షత్రమైనటువంటి రోహిణీ నక్షత్రము వృషభ రాశిలో ఉండటము ఇంకా పరమానందదాయకము. శని చేత వీక్షింపబడుతున్నాడు. కాబట్టి విశేషమైనటువంటి గృహాలు, ధనము, లాభము, అట్లాగే వస్తు వాహనాదులు, బంగారపు వెండి ఆభరణ వస్తువులు, ఇవన్నీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా సమస్త రాశుల వారు, నక్షత్ర వారు, అట్లాగే ప్రపంచమంతా కూడా సుభిక్షంగా ఉండేటటువంటి అవకాశము కలగాలని మనసారా కోరుకుంటూ, ఎటువంటి మన ప్రపంచానికి ముప్పు వాటిల్లకూడదని, అస్త్రాలతో శస్త్రాలతో ఎక్కడా కూడా యుద్ధ భయము లేకుండా దేశాలన్నీ కూడా పరస్పరము మంచి మిత్రశక్తిని ఉపయోగించుకోవాలని, ఎటువంటి వైరము ఏ దేశానికి కలగకూడదని, ఎందుకంటే దానివలనే ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మనిషికి కూడా తగినటువంటి సాన్నిధ్యము కలిగి ఒకరికొకరు చక్క కమ్యూనికేషన్ అయ్యి దేశాల మధ్య కమ్యూనికేషన్ ఉంటే ప్రతి దేశము కూడా అభివృద్ధి పథంలోకి వస్తుంది. కాబట్టి మనందరము ఒకటే కోరుకోవాలి, జనవరి 1 రోజున ఆ యొక్క దక్షిణామూర్తి వారు కానీ దత్తాత్రేయ స్వామి వారికి కానీ చక్కగా అష్టోత్తర పూజ చేయండి. ఈ 2026 సంవత్సరం మొత్తము కూడా ప్రపంచ జనానికి అట్లాగే సమస్త జీవరాశులకి పంచభూతాల వలన కలిగేటటువంటి ఆపదలు, దోషాలు, సునామీలు, అట్లాగే యుద్ధ భయాలు, రాజులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, ప్రాణభయము మృత్యుభయము లేకుండా గ్రహస్థితి అంతా కూడా అందరి మీద చక్కగా ప్రసరింపజేయాలని మనసారా మనందరము కోరుకుంటూ, మరి ముఖ్యముగా మేషరాశి నుంచి మీనరాశి వరకు మరి మనకి గ్రహస్థితులు ఉంటాయి. ముఖ్యంగా పెద్ద గ్రహాలైనటువంటి గురుడు మేషము నుంచి మూడో స్థానమైనటువంటి మిథున రాశిలో దాదాపుగా జూన్ 1వ తారీఖు వరకు ఉంటారు. జూన్ 2 నుంచి ఈ డిసెంబర్ ఎండింగ్ వరకు కూడా 2026 సంవత్సరంలో ఉచ్చస్థితి అయినటువంటి కర్కాటక రాశిలో ఉంటారు. శని భగవానుడు ఈ సంవత్సరమంతా కూడా జనవరి 1 నుంచి డిసెంబర్ 31 వరకు ఇదే మీనరాశిలో ఉంటారు, జలరాశిలో. ఆయన మధ్యలో వక్రత్వం పొందుతారు, మరలా రుజుమార్గంలోకి వస్తారు, నక్షత్ర మార్పులు జరుగుతాయి. రాహువు కూడా ఈ సంవత్సరం అంతా లాభం కుంభరాశి అయినటువంటి ఆ రాశిలో చక్కగా అక్కడే ఉంటారు. అట్లాగే కేతువు కూడా సింహరాశిలోనే ఉంటారు. మిగతా గ్రహాలైతే గనక రవి, బుధ, శుక్ర, కుజ గ్రహాలు, ఈ 4 గ్రహాలు కూడా మాసవారీ మారిపోతూ ఉంటాయి. నెలకోసారి, 28 రోజుకోసారి, 30 రోజులకోసారి, 45 రోజులకోసారి మారేటటువంటి గ్రహాలు. కాబట్టి ఇవి ఎప్పుడైతే రాసుల్ని మారుతాయో, నక్షత్ర స్థితిగతుల్లో మార్పులు వస్తాయో, ఏ ఏ గ్రహాల యొక్క వీక్షణలు పడతాయో అప్పుడు ఈ రాసుల వారికి రకరకాలైనటువంటి గండాలు, ఇబ్బందులు, రకరకాలైనటువంటి సమస్యలు కలగటానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అవి ప్రతి నెల మనం చెప్పుకునేటటువంటి ఈ నెలవారీ ఫలితాలు కావచ్చు, సంక్రమణ ఫలితాలు కావచ్చు, లేకపోతే ఒక గ్రహం మారినప్పుడు కలిగేటటువంటి ఫలితాలు కావచ్చు, తెలుసుకుంటూ దానికి తగ్గ పరిష్కారాలు, పరిహారాలు చేసుకుంటూ అందరూ సుభిక్షంగా ఉండాలని. అట్లాగే ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఈ జనవరి 1 నుంచి జనవరి 31 వరకు గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతోంది అనేటటువంటి విషయాన్ని, అట్లాగే మనకి చతుర్గ్రహ కూటమి అనేటటువంటిది ఆల్రెడీ ప్రారంభమై కొన్ని రోజులు గడిచింది. ఈ యొక్క ధనుస్సు రాశిలో 4 గ్రహాలు ఇప్పుడు మనకి జనవరి 13, 14, 16, 17 ఈ 4 రోజుల్లో కూడా గ్రహాలన్నీ మకర రాశిలోకి కర్మస్థానంలోకి అడుగు పెడుతున్నాయి. కాబట్టి ఈ మాసంలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. ఓం జ్ఞానమూర్తయే నమో నమః. మేషరాశి వారికి ఈ జనవరి మాసము 1వ తేదీ నుండి 31వ తేదీ వరకు గ్రహస్థితుల్ని గనక పరిశీలించినట్లయితే జనవరి 16వ తారీఖు 17వ తారీఖు వరకు కూడా సాధ్యమైనంత వరకు రవి, బుధుడు, శుక్రుడు, కుజుడు ఈ 4 గ్రహాలు ఈ 15వ తేదీ 16వ తేదీ వరకు కూడా ధనస్సు రాశిలో సంచరిస్తున్నాయి. ఆ తదుపరి మేషరాశి వారికి కర్మస్థానమైనటువంటి 10వ స్థానంలోకి ఈ యొక్క 4 గ్రహాలు కూడా ఒకదాని తర్వాత ఒకటి చేరుకుంటున్నాయి. అంటే కర్మస్థానంలో చతుర్గ్రహ కూటమి ఏర్పడబోతోంది. దాదాపుగా ఇది ఫిబ్రవరి ఎండింగ్ వరకు కూడా ఉండే అవకాశం ఉంటుంది. అట్లాగే మేషరాశి వారికి మిథున రాశి మూడో రాశిలో గురువు యొక్క సంచారం కొన్ని ఇబ్బందుల్ని కలుగజేస్తుంది. అట్లాగే 5వ స్థానంలో ఉన్నటువంటి కేతువు కొంత అపకారి. అట్లాగే 12వ స్థానంలో ఏలినాటి శనిగా సంచారం చేస్తున్నటువంటి శని వలన ఎన్నో రకాలైనటువంటి కష్టాలు, నష్టాలు. అట్లాగే జనవరి 20 తర్వాత ఈ శని సొంత నక్షత్రంలో పరిభ్రమించేటప్పుడు, సంచరించేటప్పుడు ఎన్నో రకాలైనటువంటి సమస్యలు వీరిని చుట్టముడతాయి. అట్లాగే లాభంలో సంచరిస్తున్నటువంటి రాహువు సదా ఈ సంవత్సరం అంతా కూడా వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలని కలుగజేయటంలో సంసిద్ధంగా ఉన్నాడు. అయితే చంద్రగమనాన్ని గనక పరిశీలించినట్లయితే ఈ మేషరాశి వారికి జనవరి 1న వృషభ రాశిలో రోహిణీ నక్షత్రంలో సంచారం ప్రారంభం చేసి దాదాపుగా ఆ నెల రోజులు కూడా 2.5 రోజులకి కూడా ఆయన ఒక్కొక్క రాశిని పరిభ్రమించేటప్పుడు, ఒక్కొక్క నక్షత్రంలో ఒక్కొక్క రాశిని పరిభ్రమించేటప్పుడు వారికి కలిగేటటువంటి ఎన్నో రకాలైనటువంటి శుభాలు ఉంటాయి, ఎన్నో రకాల మానసిక ఒత్తిళ్ళు, ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి అదంతా కూడా వార ఫలితము, దినఫలితముగా వస్తుంది. ముఖ్యంగా మేషరాశి వారికి ఈ 9వ స్థానంలో జనవరి 15 వరకు కూడా ఆత్మకారకుడు, ఉద్యోగకారకుడు, అట్లాగే ముఖ్యంగా పితృ అంటే తండ్రికి సంబంధించినటువంటి ఆస్తులు, పాస్తులు, తండ్రికి సంబంధించినటువంటి పూర్వార్జిత ధనము కానివ్వండి, వారి యొక్క తల్లి తండ్రికి సంబంధించినటువంటి ఆర్జితము అంటే వారి యొక్క ఆస్తులు వంశపారంపర్యంగా ఏవైతే ఉంటాయో ఆ విషయాలకి సంబంధించినటువంటి, అట్లే కొంతమందికి ఈ మేషరాశి వారికి తండ్రి సంపాదించినటువంటి గవర్నమెంట్ ఉద్యోగాల పరంగా ఏదైనా మిస్లీడ్ అవ్వచ్చు జనవరి 15 వరకు.
అట్లాగే ముఖ్యంగా వీరికి ఆరోగ్య విషయంలో ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో అవి కొంత తొలగటానికి అవకాశం ఉంటుంది. బంధుమిత్రాదుల యొక్క మోసపూరితమైనటువంటి చర్యలు, అంటే వ్యాపార భాగస్వామ్యంలో కావచ్చు, కుటుంబ పరంగా భార్యని కానీ భర్తని కానీ వీరి యొక్క ప్రభావితం చేసి వీరి యొక్క మాటలు కానీ సంభాషణలు కానీ, అంటే వీరిలో ఉన్నటువంటి నెగిటివ్ ఎఫెక్ట్ ఏదైనా ఉంటే వాళ్ళు అవతల వ్యక్తులు దాన్ని యూజ్ చేసుకొని వీరిని బాగా ఇబ్బంది పెట్టి ఆర్థికంగా కావచ్చు, లేకపోతే భార్యాభర్తల మధ్య ఎడబాటు కలగడానికి కావచ్చు, లేకపోతే తండ్రికి సంబంధించినటువంటి ఆస్తిపాస్తుల విషయంలో సంతకాలకు సంబంధించిన విషయం కావచ్చు. అట్లాగే ముఖ్యంగా మేషరాశి వారిలో ఎవరైతే ప్రొఫెసర్లు కానీ, రాజకీయ నాయకులు కానీ, అట్లాగే లీడర్లు కానీ, న్యాయస్థాన మూర్తులు కానీ, న్యాయస్థాన పరిధికి సంబంధించినటువంటి, అట్లాగే రియల్ ఎస్టేటర్స్కి సంబంధించిన ఆ పరిధికి సంబంధించిన ఉద్యోగస్తులు కావచ్చు, మీడియేటర్స్ అంటే ఇటు రాజకీయానికి, రియల్ ఎస్టేట్కి, అట్లాగే వస్త్రాలకి సంబంధించి కొంతమంది బంగారము వెండి పనులు చేసేటటువంటి వారికి మధ్యవర్తిత్వం ఉంటారు. అంటే ఒక చోట నుంచి ఇంకో చోటకి ఆ వస్తువుల్ని తెచ్చి వీరికి ఇచ్చి దాన్ని ఆదాయం చేసుకునేటటువంటి వారు ఉంటారు. వీరందరికీ కూడా కొంత లాభకరమైనటువంటి పరిస్థితి వీరు మాట్లాడే సంభాషణ, వీరికి ఉన్నటువంటి వాక్చాతుర్యం మీద ఆధారపడి ఉంటుంది. ఆఫ్టర్ జనవరి 15 తర్వాత ఈ గ్రహాలన్నీ కూడా 10వ స్థానంలోకి రావటం చాలా అత్యద్భుతమైనటువంటి విషయంగా మనం భావించాలి. మేషరాశి వారికి లాభంలో ఉన్నటువంటి రాహువు, దశమంలో ఉన్నటువంటి రవి, కుజ, బుధ గ్రహాలు ఇటు వ్యాపార పరంగా కానీ, లేకపోతే వీరి యొక్క ఆరోగ్యపరంగా కానీ, వీరికంటూ వీరు పడేటటువంటి ఆవేశపూరితమైనటువంటి ప్రతి చర్యకి కూడా మంచి రిఫ్లెక్షన్స్ వస్తాయి. మంచి ధనాదాయాలు, గృహపరమైనటువంటి విషయాలలో వీరికి మంచి లాభస్థితులు, అట్లాగే తండ్రికి సంబంధించినటువంటి గవర్నమెంట్ జాబ్స్కి మరి వీరికి ఏదైనా అవకాశాలు కలగటము, గవర్నమెంట్ జాబ్స్కి ఎవరైనా ప్రయోగం చేస్తున్నట్లయితే కనుక తప్పకుండా గవర్నమెంట్ జాబ్స్ రావడానికి మిలిటరీ వ్యవస్థలో కావచ్చు, లేదా పోలీస్ వ్యవస్థలో కావచ్చు, వైద్య రంగానికి సంబంధించిన వ్యవస్థలో కావచ్చు, వ్యాపారానికి సంబంధించిన పార్ట్నర్స్ విషయంలో కావచ్చు, ఏదైనా సరే చాలా చాలా అనుకూలమైన పరిస్థితులు జనవరి 15 తర్వాత మేషరాశి వారికి కలుగుతోంది. మంచి ఆత్మనిగ్రహ శక్తితో పాటుగా వారికి ఉన్నటువంటి ఆవేశము, వారికి ఉన్నటువంటి తెలివితేటలు, అట్లాగే వారికి ఉన్నటువంటి ఆత్మ నిగ్రహ శక్తి కావచ్చు, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి అనుకూలమైనటువంటి ప్రదర్శన శక్తి కావచ్చు, లేకపోతే వీరికి ఉన్నటువంటి తెలివితేటలు. కొంతమంది సినిమా యాక్టర్స్ ఉంటారు, వారు అంటే ఆ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పనిచేసే వాళ్ళందరికీ కూడా మేషరాశి వారికి, అట్లాగే లలిత కళలను ఉంటాయి, క్రీడా స్థలాలు, వాటికి సంబంధించిన వ్యవహారాలు, క్రీడాకారులకు సంబంధించి కొంతమంది మంచి స్థాయిలో గవర్నమెంట్ పవర్స్ని, అంటే గవర్నమెంట్ ద్వారా అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని ఎంచుకునే పరిస్థితి కలుగుతుంది. మంచి అవార్డ్స్ కలిగే అవకాశం ఉంటుంది. ధనాదాయం చాలా బాగుంటుంది. మంచి అన్న వస్త్రాలకి సంబంధించి లోటు ఉండదు. వీరు మంచి వాహనాల్ని కొనేటటువంటి సమాయుక్తమైన ఆలోచనలో ఉంటారు. ఉద్యోగ స్థితిగతుల్లో చాలా బాగుంటుంది. అయితే ప్రయాణాలు చేసేటప్పుడు జనవరి 15 వరకు ఈ మేషరాశి వారు కొంచెం ఆలోచనతో, అట్లాగే బంధుమిత్రుల యొక్క పోకడలతో ఎక్కడికి పడితే అక్కడ దూర ప్రాంతాలు వెళ్లకుండా జాగ్రత్త పడడం మంచిది. దీని ద్వారా ఆర్థికంగా కొన్ని ధన నష్టాలు కలుగుతాయి. బంధువులకి మీకు మధ్య కాస్త ఎడబాటు, మాటామాట పెరగటము, ఏదో రకమైనటువంటి ఆనందం కోల్పోయే పరిస్థితులు కలుగుతాయి. శరీరము అనారోగ్యం పాలై అదుపు తక్కే అవకాశం ఉంటుంది ఈ యొక్క 15 లోపల, జనవరి 15 లోపల. కాబట్టి ముఖ్యంగా ఏలినాడి శని ప్రభావం వీరిని ఎంతసేపు అణగదొక్కడానికి ప్రయత్నపూర్వకంగా పనిచేస్తూ ఉంటుంది. ఉద్యోగ ప్రమోషన్స్ విషయంలో వీరి చేతుల దాకా వచ్చే అవకాశం ఉంటుంది. కానీ శని సొంత నక్షత్రంలో ఎప్పుడైతే ఈ యొక్క మేషరాశి వారికి జనవరి 20వ తేదీ తర్వాత కొంత వీరికి ఉన్నటువంటి బద్ధకము, నిర్లక్ష్యము, నిర్లిప్తత వలన అవకాశాలు కోల్పోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మేషరాశి వారు ముఖ్యంగా శనిగ్రహానికి కావలసినటువంటి ఏదైనా స్తోత్రాన్ని చదవండి, నిత్యము హనుమాన్ చాలీసా చదవండి. ముఖ్యంగా మేషరాశిలో ఉండేటటువంటి కొంతమంది గురువులు ఉంటారు. అంటే అది ప్రొఫెసర్లు కావచ్చు, లేకపోతే టీచర్లు కావచ్చు, లేకపోతే మాలాగా 10 మందికి హితబోధ చేసేటటువంటి గురువులు కావచ్చు. చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాలి. మనకు వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని భగవంతుడు మనకిచ్చినటువంటి ఒక స్థాయి అని చెప్పి మర్చిపోకుండా ఏది పడితే అది నోటితో మాట్లాడితే అది వారి యొక్క మెడకి ఉచ్చులా పెంచుకునే పరిస్థితి ముందు ముందు కలుగుతుంది. కాబట్టి మనం 10 మందికి చెప్పేటటువంటి విషయంలో శ్రవణపూర్వకంగా, వాక్కుపూర్వకంగా, నేత్రపూర్వకంగా చాలా జాగ్రత్తగా ఇమిడిపోయినట్లు మాట్లాడాలి తప్ప గురువులు కొంతమంది, అది చెప్పాను కదా, విద్యాలయాలకి సంబంధించింది కావచ్చు, మా యొక్క శాస్త్రపరంగా కావచ్చు, అంటే శాస్త్రాలకి విద్యాలయాలకి ప్రొఫెసర్లు కావచ్చు, న్యాయమూర్తులు కావచ్చు, ఎవరైనా సరే వారిచ్చే తీర్పు కానీ వారిచ్చే మాట కానీ అద్భుతంగా కనుక ఉన్నట్లయితే వారికి పోర్ట్ఫోలియో పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా సంతాన విషయంలో ఈ మంత్లో వారికి కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు జనవరి 15 వరకు కనిపిస్తున్నాయి. 15 తర్వాత కొంత ఇబ్బందులు కనిపిస్తున్నాయి సంతాన విషయంలో. కాబట్టి వీరు సుబ్రహ్మణ్యేశ్వర యొక్క అష్టకాన్ని చదవండి. ఏదేమైనప్పటికీ కూడా ఎన్ని చదివినా ఎన్ని చేసినా మాకు ఏది సత్ఫలితాలు ఇవ్వట్లేదు అనుకున్నటువంటి వారు మేషరాశి వారు ఎవరైనా సరే వారి యొక్క జన్మజాతకాన్ని ఒకసారి మాలాంటి గురువుల చేత పరీక్షింపజేసుకోండి. అట్లాగే ఆ జాతకంలో ఏదైనా దోషాలు ఉన్నట్లయితే వివాహము, సంతానము, ముఖ్యంగా విద్య ఎందు కావచ్చు, లేకపోతే అనుకున్న కార్యాలు ముందుకు పోక అవసరం లేనటువంటి కొంతమంది బంధుమిత్రాదులు కానీ లేకపోతే లేనిపోని వాళ్ళు మన మీద ఏదో నరఘోష దృష్టి దోషాల వలన కానీ మనం ఎదగాల్సిన వాళ్ళం పడిపోతున్నట్లయితే కనుక దానికి సంబంధించి మరి మన యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ప్రతి అమావాస్యకి నేను ప్రత్యేకించి కూర్చొని ఎవరైతే ఉంటారో వారి యొక్క గోత్రనామాదులతో వారి కోరికల్ని చెప్పి చక్కగా నవగ్రహ నక్షత్ర పూర్వకంగా విశేషమైనటువంటి పాశుపత హోమాన్ని, అట్లాగే అమ్మవారికి సంబంధించిన హోమాలని ప్రతి మాసము కూడా అమావాస్య రోజున చేస్తూ ఉంటాం. కాబట్టి ఎవరైనా సరే ఎంత మేము చేసినా, స్తోత్రాలు చేసినా, మేము ఎంత మా యొక్క కార్యాన్ని ముందుకు వెళ్ళాలని కోరుకున్నా ఈ యొక్క విషయంలో మాకు జరగట్లేదండి, పనులు జరగట్లేదు అనుకున్న వాళ్ళు మీ ప్రయత్నం అయిన తర్వాత మాత్రమే మమ్మల్ని సంప్రదిస్తే మీ యొక్క యోగక్షేమాల కోసము గురుస్థానంలో ఉండి మా మంత్రబలాన్ని, మాకున్న జ్ఞానబలాన్ని ఉపయోగించి సంకల్పయుక్తంగా ఆ యొక్క పరమేశ్వరుడికి అమ్మవారికి తెలియజేసి మీ యొక్క క్షేమము గురించి చేసే అవకాశాన్ని నేను తీసుకుంటాను. కాబట్టి మేషరాశి వారు ఈ నెల మొత్తము కూడా చాలా చాలా అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని ఎంజాయ్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఒక్క హనుమంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందండి, సర్వము సుభిక్షంగా ఉంటుంది. ఓం శ్రీమాత్రే నమో నమః.